సార్ మీరు రండి. ఫోటో తీయండి సార్ ప్లీజ్. స్టార్ట్ అనండి. స్టార్ట్ అంటే ఫస్ట్ వన్.
మరియు హెచ్ఎం గారికి, విద్యార్థిని విద్యార్థులు, బాలిక ఎంపవర్మెంట్ అంటే ఎంపవర్మెంట్ అనేటువంటి పదము అది చాలా విస్తృతమైంది. ఎంపవర్ పవర్ అనేటువంటిది ఎన్నో ఇంక్లూడ్ అయి ఉన్నటువంటి పదం అది. అది ఆరోగ్యం ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఆరోగ్యము. ఆరోగ్యమైనటువంటి ఆరోగ్యంగా ఉంటేనే ఆరోగ్యమైనటువంటి సమాజాన్ని నిర్మించగలుగుతాం. ఎలా అంటే మనం అమ్మ ఇంట్లో కుటుంబం, మన కుటుంబంలో చూస్తున్నాం, అమ్మకు అనారోగ్యం అయిందంటే ఆ ఇల్లు మొత్తం ఆ రోజంతా నిరుత్సాహంగా ఉంటుంది. అట్లానే ఆరోగ్యవంతమైనటువంటి కుటుంబాలు ఉన్నట్లయితే తరిగొప్పుల మొత్తం ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఆ విధంగా మనం మొట్టమొదలు ఆరోగ్యము, తర్వాత ఆరోగ్యంగా ఉండాలంటే మనకు తెలిసి ఏమేమి ఆహార పదార్థాలు తీసుకోవాలి అని అంటే ఒకరి నుండి మన అమ్మ వండినటువంటి ఆహార పదార్థాలు మాత్రమే తీసుకోవాలి. ఎవరో పక్క తెలియనటువంటి అన్నోన్ పర్సన్ నుండి మాత్రం తీసుకోవద్దు. అన్నోన్ పర్సన్ నుండి ఎవరో వచ్చి ఏదో ఒకటి ఇస్తున్నారు అని అంటే మనం దాన్ని అవాయిడ్ చేయాలి. అది ఒకటి. తర్వాత ఎడ్యుకేషన్. ఇప్పుడే మేడం చెప్పినట్టు education is a weapon. Education ఉండగా ఉంటేనే మనం అన్నీ కూడా సాధించుకోగలుగుతాం. అది ఒక మనకు ఇచ్చినటువంటి పునాది. ఆ పునాది ద్వారా నువ్వు ఏ రంగంలో సెటిల్మెంట్ కావాలంటే ఆ రంగంలో సెటిల్మెంట్ కావచ్చు. ఆ రంగం సెటిల్ సెటిల్మెంట్ అయిన తర్వాత మనం ఎదుర్కొనేటువంటి సమస్యలు చాలా ఉంటాయి. ఇక్కడ మనకు రక్షక భటులు ఉన్నారు.
మీ మనకు రక్షణ రక్షణ ఉండేటట్టుగా ఉండేటట్టు మన ఇన్స్ట్రక్టర్స్ సెల్ఫ్ డిఫెన్స్ నేర్పుతున్నారు. డిఫెన్స్ మెకానిజం అనేటువంటిది మనకు స్వతహాగా ఆరోగ్యంగా ఉంటుంది. మనకు బాహ్యంగా వచ్చినటువంటి వాటికి మనం డిఫెన్స్ చేసుకోవడానికి సెల్ఫ్ డిఫెన్స్ ఉంటుంది. బయట సమాజంలో జరిగేటువంటి వాళ్లకు వీళ్ళు మన సార్ వాళ్ళు రక్షణ కల్పిస్తారు. అట్లా ఉండేటువంటి ఆ ఎదుర్కొనేటువంటి సమస్యలను చాకచక్యంగా ఏ విధంగా ఎదుర్కోవాలి అనేటువంటి నేర్చుకోవడమే మనకు ఆ బుద్ధిబలం నేర్చుకోవడానికే ఈ కార్యక్రమాలు, ఈ క్లబ్స్. క్లబ్స్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఎటువంటి సమస్య వచ్చినా దాన్ని ఎదుర్కొనేటువంటి సత్తువ మనం కలిగి ఉండాలి, ఆ స్టెమినా కలిగి ఉండాలి. సమస్య వచ్చిందని పారిపోవడం, అక్కడ పారిపోవడం జరగదు. అది ఎదుర్కొనేటట్టుగా మనం ఒక స్టెమినా, ఒక physical stamina, mental stamina, mental ఎబిలిటీని సాధించుకోగలగాలి. ఈ మధ్యనే ఆ క్లాస్ రూమ్లోకి ఒక పాము వచ్చింది. ఆ పాము వచ్చి అది డోర్ ఎక్కింది మొత్తం, నాగుపామే అది. నాగుల చవితి తెల్ తెల్లవారి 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 వచ్చిన ఆ డోర్ ఏంబడే అది ప పడగ విప్పి అందరూ పిల్లలంతా రన్నింగ్ చేసుకుంటూ వెళ్ళిండ్రు. మీరు కూడా చూసిండ్రో లేదు, అది పడగ విప్పి ఉన్నది. ఎందుకు పడగ ఎందుకు విప్పింది అంటే దాని రక్షణ కొరకు, తనను తాను రక్షించుకోవడానికి. ఏ విధంగా ఒక పామే, ఒక్కొక్క జంతువు నుండి ఒక్కొక్క జంతువు నుండి మనం నేర్చుకునేది ఉంటుంది. అదే ఈ ప్రకృతిలో ఉన్నటువంటి అన్నీ కూడా మనకు ఒక ఒక పుస్తకమే. అలాగే సమాజంలో ఉండేటువంటి మనుషులతోటి మనం ఎదుర్కోవడం కూడా ఒక పుస్తకమే. కాబట్టి ఎవరితోని శత్రుత్వం కాకుండా అందరితోని కలిసి ఉంటూ ఆరోగ్యకరంగా ఉంటూ ఆరోగ్యకరమైనటువంటి మనసును నిర్మించుకుంటూ హ్యాపీగా ఉండాలనేటువంటిదే ఈ సబ్జెక్ట్ యొక్క ఉద్దేశం. అది మీరు ఏ రంగంలో డాక్టర్ అయితే ఒక రకమైనటువంటి సమస్యలు ఉంటాయి, పోలీస్ డిపార్ట్మెంట్కి పోతే ఒక రకమైన సమస్యలు ఉంటాయి, టీచర్స్ విద్యా వ్యవస్థలోకి వస్తే ఒక రకమైన సమస్య లేనిది ఏది లేదు. మనిషి అన్న తర్వాత సమస్య ఉంటూనే ఉన్నది. ఆ సమస్యను ఏ విధంగా ఎదుర్కోవాలనేటువంటిది మనం విద్య ద్వారా నేర్చుకుంటాం. కాబట్టి మీరందరూ కూడా సార్ వాళ్ళు పెద్దలు వచ్చిండ్రు కాబట్టి వాళ్ళు చెప్పేటువంటి ఎటువంటి సమస్యలు ఉంటాయి మీకు అనేటువంటిది సమాజంలో వాళ్ళు తెలుసుకున్నారు, చూసుకున్నారు, వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసిండ్రు కాబట్టి వారు షేర్ చేయగలుగుతారు. మనకు అందించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం sir. Sir.
First day first day starting with the information, మీకు అంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది ఈ first day. Next every month ఒక మీటింగ్ జరుగుతుంది. ఆ ప్రతి మీటింగ్లో ఒక మీటింగ్లో మనకి హైజీన్కి సంబంధించి, ఒక మీటింగ్లో మనకి మెన్స్ట్రల్ హెడ్ ఎడ్యుకేషన్ గురించి, ఒక మీటింగ్లో మనకి సెల్ఫ్ డిఫెన్స్ మీద ఇంపార్టెన్స్. ఓకే, ఓవరాల్గా how to empower the girls అనేదే కాన్సెప్ట్, దీని మోటివ్. ఓకే, సో మీరు అంటే మీరు అడాల్సెంట్ ఏజ్లో ఉన్నారు కదా, మీరు ఎంపవర్ అవుతేనే కదా It will మనకి సమాజంలో యాజ్ గుడ్ సిటిజన్స్గా ఉంటాము. We can prove ourselves. దానికి ఫస్ట్ స్టెప్ ఏంటి? Girl education. Okay, girls should be educated. They should not drop out. ఏ సర్కమ్స్టాన్సెస్లో కూడా you should not drop out from your school or in your education. Education does not mean అంటే మీరు ఓన్లీ టెన్త్ వరకే చదువుకోవాలి. టెన్త్ పాస్ అవ్వగానే రూరల్ రూరల్ కండిషన్లో ప్రెషర్తోని చైల్డ్ మ్యారేజెస్ చేస్తుంటారు కదా. So not that way. You should educate. అంటే ఇప్పుడు మీకు స్టేజ్ మీదనే చూస్తున్నారు కదా, ఇంకా చాలా మంది మేడమ్స్ రాలేదు, మన స్కూల్ మేడమ్స్ అందరు ఉన్నాం కదా. సో we are all మీలాగానే పిల్లలం కదా. మీ ద్వారానే మనకి చదువు ఒక ఆయుధంతో ఒక ఒక ఉద్యోగం సంపాదించి ఒక ఆర్థిక స్వాతంత్రంతో మనం నిలబడగలుగుతున్నాం అట్లా. So education is a good weapon for the children, girl child. Okay, so ఆ ఎడ్యుకేషన్ని మీరు తీసుకోవాలి. ఎడ్యుకేషన్లో డ్రాప్ అవుట్ అవ్వద్దు. అట్లనే ఇంకా చాలా అంశాలు ఉన్నాయి మనకి. ఏంటంటే హైజీన్, అవన్నీ కూడా నేను మీకు క్లియర్గా డిస్కస్ చేసుకుందాము. Now let us give chance for our guest and they will tell in what way you can develop, in what way you can empower yourself. Okay, so thank you, madam, for
చెప్పండి. సెల్ఫ్ ప్రొటెక్షన్ అంతేనా? పక్కలో కాపాడమా మరి మనం?
కాపాడతాం సార్.
నాకు ఈతొచ్చు కానీ నన్ను నేనే కాపాడుకుంటాను, పక్కోడు మునుగుతుంటే నేను ముట్టుకోను అనొచ్చా అట్లా? అంటే మేడం చెప్పినప్పుడు ఏంటంటే మనకు పూర్తిగా వచ్చిన తర్వాత సెల్ఫ్ డిఫెన్స్ ఉంటుంది, పక్కోళ్ళని కాపాడేది కూడా ఉంటుంది. ఓకేనా? రెండు విద్యలు ఉంటాయి, రెండు నేర్చుకోండి మీరు, ఒకటే కాదు రెండు నేర్చుకోండి. స్విమ్మింగ్లో కూడా సెల్ఫ్ డిఫెన్స్ ఉంటుంది, పక్కోళ్ళని కాపాడేది కూడా ఉంటుంది. రెండు అంటే బాగా స్విమ్మింగ్ వచ్చి అనుకోండి, ఒకరు కాకపోతే వంద మందిని కాపాడవచ్చు. కొంచెం కొంచెమే వచ్చి అనుకోండి, ఏం చేస్తాం, పక్కన ఏం పట్టుకుంటాం, మనల్ని మనం కాపాడుకుంటాం, అట్లా అన్నమాట. ఇప్పుడు జనరల్గా మీకు ఎదురయ్యే ప్రాబ్లం ఎవరైనా ఒకరు చెప్తారా? మీ సెల్ఫ్ డిఫెన్స్ ఏ టైంలో మీరు ఉపయోగించుకుంటారా? ఒక్కరు చెప్పగలుగుతారా ఎవరైనా? టెన్త్ క్లాస్
ఎవరైనా ఇబ్బంది పెట్టినప్పుడు కాపాడు.
ఏ రకమైన ఇబ్బంది పెడతారు? పర్లేదు, ఏ రకమైన ఇబ్బంది పెడతారు చెప్పండి.
టచ్ చేసుడు కానీ.
Yes, very good. ఇంకా మనం పోయే దారిలో మనల్ని పోనీయకుండా అడ్డుకోవడం, అవునా? మన అనుమతి లేకుండా మన మీది మీదికి రావడం, అవునా? మనకి ఇష్టం లేని ప్రదేశాల్లో మనల్ని టచ్ చేయడం, అవునా? ఇలాంటి సందర్భాలే కాకుండా ఇవి ఇవన్నీ లైంగిక వేధింపుల కిందకి వస్తాయి. ఇవి కాకుండా ఫిజికల్ అటాకులు కూడా జరుగుతాయి. మీ పేరేం పేరమ్మా?
మానస సార్.
మానస. మానసకు మాకు పొలం తగాదా ఉంది. ఓకే, మానస పది నిమిషాలనే టైం పడుతుంది కదా, ఈ లోపు నీ శత్రువు ఊరుకుంటాడా? కత్తి తీసుకొచ్చి ఆ పోలీసులు వచ్చే లోపు అయిపోతుంది. అప్పుడు ఏం చేయాలి మనం?
మన డిఫెన్స్ మనం ఉపయోగించుకోవాలి, మన శక్తిని మనం ఉపయోగించుకోవాలి. మన శక్తిని ఏ రకంగా ఉపయోగించుకోవాలనేది మన సార్లు మీకు ట్రైనింగ్లో నేర్పిస్తారు. మనలో చాలా శక్తి ఉంది. ఇప్పుడు ఇప్పుడు చూసినా ఫస్ట్ ఫస్ట్ ఆలోచన రాగానే పక్కల మీద పోతుంది. అంటే ఎవరన్నా వచ్చి నన్ను కాపాడాలి. మీరు మొత్తం ట్రైనింగ్ అయిపోయినాక ఈ మాట మాట్లాడరు. ఇక ఎవడొస్తాడో రాని చూసుకుందాం అనాలి. ఇట్లా ఎట్లా అనాలి? గట్టిగా అనండి. మొత్తం ట్రైనింగ్ అయిపోయింది అనుకోండి, మీకు మార్షల్ ఆర్ట్స్ మొత్తం అయిపోయింది అనుకోండి, కరాటే, ఎవడొస్తాడో రండో చూసుకుందాం అనాలి. ఎక్కడైనా మీ మీ మీద గొడవ చేయడానికి కూడా కొందరు వస్తారు, కొందరు తాగుబోతులు వస్తారు, మీ మీదకి వస్తారు. మనం గుడి పోయిన కన్నా, కూరగాయలు పోయిన కన్నా, మనకు మనకు సంబంధం లేకుంటే మనం ఎవడో కానీ పార్లమెంట్లలో కానీ మాట్లాడేటప్పుడు ఎవరైనా కానీ మన దేశంలో అందరూ సమానమే, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ సమానమే, చట్టం ముందు అందరూ సమానమే అని అంటాం. కానీ నిజానికి ప్రాక్టికల్గా నిజ జీవితంలో కనుక మనం ఒకసారి చూసినట్లయితే, కొంచెం డీటెయిల్గా చూసినట్లయితే ఆడవాళ్ళకి మగవాళ్ళకు చాలా విషయాలలో చాలా వ్యత్యాసాలు కనపడుతున్నాయి. ఆడవాళ్ళు మగవాళ్ళ మీద డిపెండెన్సా, మగవాళ్ళు ఆడవాళ్ళ మీద డిపెండెన్సా? ఎవరైనా చెప్పండి. టెన్త్ క్లాస్ అమ్మాయిలు చేతులు ఎత్తండి ఒకసారి. టెన్త్ క్లాస్ వాళ్ళు చెప్పాలి. ఆడవాళ్ళు మగవాళ్ళ మీద డిపెండెన్సా, మగవాళ్ళు ఆడవాళ్ళ మీద డిపెండెన్సా? అంటే కొట్టండి. రైట్, ఆడవాళ్ళే మగవాళ్ళ మీద డిపెండెన్స్ అవుతున్నారు. మరి అలాంటప్పుడు మాకు సమాన అవకాశాలు కావాలి, మీరు మేము సమానమే, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరం సమానమే అని మనం ఎందుకు ఇంట్లో పోరాటం చేస్తున్నాం? ఇంట్లో మనకు అన్నగాని పోలీస్ స్టేషన్లో పెట్టి కేసులో పెట్టలేము, న్యూసెన్స్ కావద్దు, అట్లా కావద్దు, కానీ మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు. అలాంటి సందర్భం ఎవరికైనా వచ్చిందా? చేతులు ఎత్తండి. ఎవరికి లేదు. Very good. She team ఎక్కడ ఉంటుంది అని అంటే జిల్లా హెడ్ క్వార్టర్ హన్మకొండలో ఉంటుంది. దానికి ఒక CI గారు ఉంటారు, ఎస్ఐలు ఉంటారు, సిబ్బంది ఉంటారు. మనం డైరెక్ట్ వాళ్ళకి కాంటాక్ట్ చేద్దామంటే వాళ్ళ నెంబర్ మనకు లేదు. మరి అప్పుడు ఏం చేయాలి? ఏ నెంబర్ అది? హండ్రెడ్. హండ్రెడ్ నెంబర్తో చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకు. హండ్రెడ్కి ఫోన్ చేసి మన పేరు, ఊరు, మన అడ్రస్ చెప్పి, నా నెంబర్ మీరు ఎవరికి ఇవ్వకూడదు, నా పేరు మీరు ఎవరికి చెప్పకూడదు, మీరు డైరెక్ట్ ఈ కాల్ను she team వాళ్ళకి కలపండి అని అడగాలి. She team వాళ్ళకి కలపండి. ఇప్పుడు మామూలుగా అనుకోండి, మామూలుగా ఇంతకుముందు ఆ పాప చెప్పినట్టు రోడ్డు మీద మీరు వెళ్తుంటే ఒక గొడవ అవుతుంది, బాగా కొట్టుకుంటున్నారు, కర్రలతో కొట్టుకుంటున్నారు, వాళ్ళకి బాగా బ్లీడింగ్ అవుతుంది, ఎవరు దగ్గర పోవట్లేరు సాయం చేయడానికి, ఎందుకంటే దగ్గర పోతే మమ్మల్ని కొడతారేమో. ఇట్లా మనం సర్వసాధారణంగా చూస్తుంటాం, ఊళ్ళలో అందరూ ఇదే చేస్తారు. పక్కోడిని కత్తితో అంటే ఆడికి పోతే నన్ను కొడతాడేమో వాడు, నాకు దెబ్బ తాకుతుందేమో అని. అలాంటప్పుడు మీకు ఎవరు గుర్తొస్తారు? పోలీసు గుర్తొస్తారు. కాబట్టి నేచురల్గా అందరూ ఏం చేస్తారు, వందకు ఫోన్ చేసి సార్ ఇక్కడ గొడవ అవుతుంది సార్, తొందర రండి సార్ అంటే పోలీసులు మాత్రం కంపల్సరీ వస్తారు. వాడు కొట్టినా వీడు కొట్టినా మేము పడతాం. కానీ అవునా కదా? అలాంటి సందర్భం కాకుండా ఇలాంటి సందర్భంలో హండ్రెడ్కి ఫోన్ చేసినప్పుడు మనం ఏం చెప్తామంటే, ఇది కాన్ఫిడెన్షియల్ సార్, మీరు నా పేరు ఎవరికి చెప్పొద్దు, డైరెక్ట్ she team madam వాళ్ళకే కలపండి అంటే వాళ్ళు డైరెక్ట్ she team వాళ్ళకే కలుపుతారు. వాళ్ళు మీతో మాట్లాడి మీ చుట్టాల లాగానో మీ ఫ్రెండ్స్ లాగానో మీ ఇంటికి వస్తారు. మీ ఇంటికి వద్దు, మా ఇంటికి వద్దు, మా ఇంటి పక్క వాళ్ళకి కూడా తెలుస్తుంది, ఆ ఇంటి పక్క ముసలోడు ఉంటాడు, ఊరికి మా ఇల్లుకెళ్ళే చూస్తాడు, మా ఇంట్లోకి ఎవరు వచ్చిపోయేది వానికి తెలుస్తుంది, వాడి వల్ల ఊరు మొత్తం తెలుస్తుంది అని అనుకున్నాం అనుకోండి. అట్లాంటప్పుడు మనమే పోయి బయటికి పోయి ఊరు బయటకు పోయి ఎక్కడనో స్కూల్ దగ్గరనో కాలేజీ దగ్గరనో జనగాంలో ఎక్కడనో కలుస్తాం. కలిసి మన ప్రాబ్లం చెప్తాం. మఫ్టీలే ఉంటారు, తెల్లకారు వేసుకొని వస్తారు, మీరు ఎవరినైతే చెప్పారో వాడిని వేసుకొని పోతారు. పోయి వానికి జరగాల్సిన ట్రీట్మెంట్ అంతా మంచిగా ట్రీట్మెంట్ చేసి వాడిని సెట్ చేసి ఆరోగ్యంగా ఇంటికి పంపిస్తారు. ఓకేనా? బాగుందా షీటీం? ఒకసారి క్లాప్స్ కొట్టండి గట్టిగా. ఇప్పుడు ఇప్పుడు మీకు బలం మంచిగా వచ్చింది, రైట్. ఇది ఈ రెండు మా నుంచి మా వైపు నుంచి చెప్పిన. ఇంకొకటి మూడోది, ఇప్పుడు మీది మీ ప్రోగ్రామ్ ఇప్పుడు ఏంది, మీకు కరాటే నేర్పిస్తున్నారు. కరాటే ఎందుకు నేర్పిస్తున్నారు? పొలం తగాదా ఉన్నప్పుడు ఏం చేస్తాం? ఎన్నిసార్లు సెటిల్మెంట్ చేసినా ఇంటలేదు మానస. ఏం చేయాలి? మానసను లేపేయాలనుకొని ఏం చేస్తాం? దగ్గరకు వచ్చి కొట్టడానికి కానీ చంపడానికి కానీ ప్రయత్నం చేస్తాం. అలాంటప్పుడు ఏం చేయాలి? నువ్వు
హండ్రెడ్కి కాల్
హండ్రెడ్ కాల్ చేస్తావా? నీకు ఇంత నేర్పించేది ఎందుకు?
Karate sir.
Hundred call చేస్తావు, ఓకే గుడ్, మంచి మంచి ఐడియానే, కరెక్ట్. ఆపదలో నీకు గుర్తొచ్చింది పోలీసు, మంచిగా హండ్రెడ్ ఫోన్ చేస్తే ఓకే ప్రయత్నం చేస్తారు. అట్లాంటప్పుడు లాగి ఏం చేయాలి? ఇక్కడ కొట్టుకోవాలి, అంతేనా? మనమే కొట్టుకోవాలా? కొట్టాలంటే మరి నీ బలం సరిపోవాలి కదా, బలం సరిపోతుందా మీకు? చేస్తారు మీరు ఎక్సర్సైజ్ చేసి బాడీని స్ట్రాంగ్గా చేసుకుంటారు, ఓకేనా? ఇప్పుడు మూడు నెలల కోర్స్ అంటున్నారు కదా, ఇప్పుడైతే అందరూ కొంచెం డీలా పడుతూ మాట్లాడుతున్నారు, అంత యాక్టివ్ అని అయితే లేదంటే కాలు చేతులు ఇట్లా పడేయడం.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.